రైట్, మనం Breaking News చూస్తున్నాం. అనంతపురంలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ క్యాంప్ ఆఫీసును జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ముట్టడికి ప్రయత్నించడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అయితే పోలీసులు వారిని అడ్డుకోవటానికి ప్రయత్నించగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. దీంతో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్ద ఎన్టీఆర్ ఫ్యాన్స్ బైఠాయించారు. ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే దగ్గుపాటి బహిరంగ క్షమాపణ చెప్పాలని ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు.
ఎన్టీఆర్ నన్నోడైతే వాడు వచ్చి మాకు కనపడాలి.
జై ఎన్టీఆర్,
ఇన్ని సవాళ్ళు చేయండి మాట్లాడినాడు కదా, నిజంగా అయితే
జై ఎన్టీఆర్,
ఎన్టీఆర్ నన్నోడైతే వాడు వచ్చి మాకు కనపడాలి.
జై ఎన్టీఆర్,
ఇన్ని సవాళ్ళు చేయండి మాట్లాడినాడు కదా, నిజంగా అయితే
జై ఎన్టీఆర్.
అనంతపురంలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ క్యాంప్ ఆఫీసును జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ముట్టడికి ప్రయత్నించడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అయితే పోలీసులు వారిని అడ్డుకోవటానికి ప్రయత్నించగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు పోలీసులతో వాగ్వాదానికి దిగారు. దీంతో క్యాంప్ కార్యాలయం వద్ద ఎన్టీఆర్ ఫ్యాన్స్ బైఠాయించారు. ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే దగ్గుపాటి బహిరంగ క్షమాపణ చెప్పాలని ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు. అనంతపురంలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఇక్కడ ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ పై చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటికి బేషరతుగా క్షమాపణ చెప్పాలని అక్కడ ఫ్యాన్స్ అయితే క్యాంప్ కార్యాలయం వద్ద ధర్నా చేస్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర,
రవి, Ananthapuram జిల్లా Anantapuram అర్బన్ ఎమ్మెల్యే Ananthapuram నగరంలో ఉన్నటువంటి శ్రీనగర్ కాలనీలో Anantapuram అర్బన్ ఎమ్మెల్యే కార్యాలయాన్ని ఈ రోజు TDP సంబంధించిన కార్యాలయాన్ని జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ముట్టడించడం జరిగింది. అయితే గతంలోనే వాళ్ళు చెప్పడం జరిగింది, జూనియర్ ఎన్టీఆర్ వార్ టూ సంబంధించి Anantapuram అర్బన్ ఎమ్మెల్యే వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని చెప్పేసి చెప్పడం జరిగింది. క్షమాపణలు చెప్పాలని కూడా ఆయన చెప్పడం జరిగింది. వెంటనే ఎమ్మెల్యే కూడా ఆ వీడియో ఆడియో నాది కాదు, వేరే వాళ్ళు నాలాగా మాట్లాడి దీన్ని రికార్డ్ చేసి ఇలా ఇచ్చారు, నా మీద Anantapuram జిల్లాలో అర్బన్ లో జరుగుతున్నటువంటి రాజకీయాల పరిణామాల్లో భాగంగా జరిగిందని కూడా చెప్పడం జరిగింది. అయితే ఎవరు చేశారు ఏమని దానిపైన ఆయన చెప్పలేదు. అయితే నేను ఎస్పీని కూడా కలిశాను, దీనిపైన ఖచ్చితంగా విచారణ చేయాలని కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే ఇదే విషయానికి సంబంధించి రాజకీయాలు మీకు ఉండొచ్చు, కానీ మేము ఎన్టీఆర్ అభిమానులు, మేము కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళమే, కానీ మాకు ఎన్టీఆర్ చాలా ముఖ్యం, ఎన్టీఆర్ తర్వాతనే మిగతావన్నీ. మీరు ఎన్టీ తెలుగుదేశం పార్టీలో ఉండి ఎన్టీఆర్ అలా మాట్లాడితే సరిపోదు అని చెప్పడం, మీరు ఎక్కడ ఉండి వీడియో ద్వారా మాకు క్షమాపణలు చెప్పడం కాదు, బహిరంగంగా క్షమాపణలు చెప్పాలి ఖచ్చితంగా, లేకుంటే మిమ్మల్ని అనంతపురంలో రానివ్వమని చెప్పేసి ఈ రోజు కూడా వాళ్ళు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఇక్కడ ఈ రోజు వచ్చి పెద్ద ఎత్తున గొడవ చేయడం జరిగింది. పోలీసులు పెద్ద ఎత్తున ఈ రోజు ఉదయం నుంచి అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే కార్యాలయానికి చుట్టుపక్కల దాదాపు నాలుగు రహదారులు కూడా రెండు కిలోమీటర్ల మేర పూర్తిగా పెద్ద ఎత్తున ఇక్కడ మోహరించారు పోలీసులు. అయినప్పటికీ పోలీసులు ఇంత పెద్ద ఎత్తున ఉన్నప్పటికీ వాళ్ళు చాకచక్యంగా పెద్ద ఎత్తున అక్కడి కార్యాలయం దొరికి రావడం జరిగింది. వారిని కార్యాలయాన్ని పోయి దూసుకెళ్లే ప్రయత్నం చేయడంతో పోలీసులు పెద్ద ఎత్తున ముందుగానే ఒక పకడ్బందీగా ఉండడంతో వాళ్ళని అడ్డుకోవడం జరిగింది. ఆ మేము ఒకవేళ ఈ రోజు అడ్డుకున్నా కూడా ఆయన బహిరంగ క్షమాపణ చెప్ప చెప్పని పరిస్థితుల్లో ఖచ్చితంగా మేము ఏ రోజు రోజైనా ఖచ్చితంగా ఆయన ఆ కార్యాలయం ముట్టిస్తున్నాం, అక్కడే ఉన్నా కూడా ముట్టడిస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ రోజు హెచ్చరి
నాగేంద్రనాథ్, అంటే ఇది రాజకీయ కోణంలో చూస్తున్నారా? ఒక పక్క ఎమ్మెల్యే ఆడియో, ఒక నాయకుడితో మాట్లాడుతున్నటువంటి ఆడియో లీక్ అయింది. ఈ నేపథ్యంలో సినిమా ఆడదు ఎట్టి పరిస్థితిలో, ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి TDP కి అనుకూలంగా, TDP అధినేత చంద్రబాబు నాయుడు కుమారుడు లోకేష్కి అనుకూలంగా మాట్లాడినటువంటి అంశాలు కూడా తెరపైకి వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఏంటి అంటే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ఏ కోణంలో మాట్లాడారు, లేకపోతే ఆయన ఆడియో నాది కాదు అని కూడా కొన్ని ఒక వీడియో కూడా రిలీజ్ చేసినటువంటి సందర్భం ఉంది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
నేను ముఖ్యంగా ఆయన మాట్లాడినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడడం జరిగింది, ఆయన కుటుంబ సభ్యుల గురించి మాట్లాడడం జరిగింది, మీ లోకేష్ గురించి కానీ చంద్రబాబు గురించి కానీ ఆయన పాజిటివ్ గానే మాట్లాడడం జరిగింది. లోకేష్ సార్ని తిట్టడం ఇలా తిడతారన్నట్టు ఏదైతే వచ్చిందో ఆడియో దానికి సంబంధించి చెప్పడం జరిగింది. అయితే ఆయన నాది కాదు అని చెప్పిన తర్వాత కూడా ఇది ఆయనే మాట్లాడాడు, కానీ జూనియర్ ఎన్టీఆర్ గురించే పూర్తిగా మాట్లాడారు అని అంటున్నారు. కానీ ఇక్కడ అనంతపురం జిల్లాలో TDP లో అంతర్గతంగా ఉన్న విభేదాల్లో భాగంగా ఇది క్రియేట్ చేశారనేది కూడా ఒకటి వినిపిస్తుంది. అంటే అధికార ప్రతిపక్ష పార్టీలు ఉన్నప్పటికీ వైకాపా TDP ఉన్నప్పటికీ వైకాపా వారి జోక్యం తక్కువే ఉంది, కానీ కేవలం ఎక్కువ TDP వారిదే ఉందని తెలుస్తుంది. TDP వారు కూడా కొంతమంది జూనియర్ ఫ్యాన్స్ రెచ్చగొడుతున్నారనే అభిప్రాయాలు కూడా కొన్ని వ్యక్తమవుతున్నాయి. దగ్గుపాటిని రాజకీయంగా దెబ్బతీయాలనే ఉద్దేశంతో చేస్తున్నారనేది కూడా ఒక అభిప్రాయం అయితే బయటికి వస్తుంది. దగ్గుపాటి తనను క్షమాపణ చెప్పినా కూడా వాంటెడ్ గానే కొంతమంది తెలుగుదేశంలో ఉన్న వాళ్ళు ఇది క్రియేట్ చేస్తున్నారు, చేపిస్తున్నారని చెప్పేసి కూడా దగ్గుపాటి సంబంధించిన అనుచరులు కానీ కొంతమంది TDP అభిమానులు కానీ చెప్పడం జరుగుతుంది. ఇది TDP కి సంబంధించిన అటువంటి ఎమ్మెల్యే కాబట్టి మేము బయటికి చెప్పడం లేదు చాలాను ఆయన, కానీ కొంతమంది TDP వారు ఇదంతా చేస్తున్నారు, వాళ్ళ పేర్లు బహిర్గతం చేస్తాం భవిష్యత్తులో కూడా TDP వారు కొంతమంది చర్చించుకోవడం జరుగుతుంది. అయితే TDP
నాగేంద్రనాథ్, అంటే TDP అధిష్టానం ఈ అంశం మీద ఏమైనా కూలంకుషంగా చర్చించే అవకాశం ఉందా, లేకపోతే అంతర్గత విషయం కాబట్టి ఈ సమస్య సమస్యపోతుందని భావిస్తుంది అనుకోవచ్చా? వార్ టూ సినిమా సందర్భంగా ఈ రిలీజ్ అయ్యి అంటే సినిమా ఆడే విషయంలో అవ్వచ్చు, లేకపోతే అక్కడ ఇచ్చేటటువంటి అనుమతుల విషయంలో అవ్వచ్చు.
ఇది తొందరగా సమసిపోవాలనేసి దగ్గుబాటు దగ్గర ఉన్నటువంటి వాళ్ళు చెప్పడం జరుగుతుంది, అభిమానులు చెప్పడం జరుగుతుంది. సమసిపోతుంది. ఇది అదే పనిగా తెలుగుదేశం వాళ్ళే క్రియేట్ చేస్తున్నారు. తెలుగుదేశం వాళ్ళు ఎవరు క్రియేట్ చేస్తున్నారు అందరికీ తెలుసు అనే వాళ్ళు చెప్తున్నారు. ఎవరనేది పేరు మాత్రం బహిర్గతం చేయడం లేదు. అయితే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ తరఫున కూడా కొంతమంది దీన్ని వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ అనంత ఇక ఆంధ్రలో అనంతపురం జిల్లాలో జరిగిన దాన్ని మొత్తం మిగతా జిల్లాలకు, అదే మిగతా రాష్ట్రాలు కూడా, కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాలు కూడా అక్కడ కూడా కొంతమంది ఫ్యాన్స్ ని రెచ్చగొట్టి అదే పనిగా ఇక్కడ చేయిస్తున్నారు. వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారనే వాదన వినిపిస్తుంది. అంటే TDP రాజకీయ అంతర్గత భాగంగా ఇది జరుగుతుంది. కానీ ఎక్కడ కానీ లోకేష్ కానీ చంద్రబాబు కానీ ఆయన మాట్లాడినా కూడా ఒకవేళ పాజిటివ్ గానే మాట్లాడు, అది మాట్లాడిన నాది కాదని ఆయన చెప్పినా కూడా ఇంకా ఈ రకంగా చేయడం అనేది TDP లో ఉన్నటువంటి కొంతమంది నాయకులు చేస్తుండే పని అనేసి దగ్గుబాటు దగ్గర ఉన్న వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. అయితే ఇది జరిగిన తర్వాత జరిగిన తర్వాత తెలుగుదేశం పార్టీలో ఉండి అలా చేయడం కరెక్ట్ కాదని కొంత కొంతమంది భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నారు. అయితే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం ఆయన బహిరంగ క్షమాపణ చెప్పాలి, చెప్పకుంటే ఆయన్ని మరోసారి ముట్టడిస్తాం, ఇంటిని ఆయన ఎక్కడున్నా ముట్టడిస్తామని హెచ్చరించారు. పోలీసులు ఈ రోజు పెద్ద ఎత్తున మోహరించడంతో ఇంటిని మోహరించి ఆయన ముట్టడించడం కాలేదు. లేకుంటే ఈ రోజు పోలీసులు ఈ రోజు ఉన్నారు, భవిష్యత్తులో ఎప్పుడైనా ఎక్కడైనా కూడా ముట్టడిస్తామని హెచ్చరించడం జరిగింది. రవి
రైట్ నాగేంద్రనాథ్, అంటే ఒక పక్క అంటే మేము లేందే, మేము ఓటేయలేందే మీరు గెలిచారా అనే విధంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రశ్నిస్తున్నట్లు తెలుస్తుంది. మొత్తానికి దీనిపై ఎమ్మెల్యే ఏమైనా స్పందిస్తున్నారా?
దీనికి సంబంధించి ఇప్పటికే ఎమ్మెల్యే నేను నా వాయిస్ కాదు, నేను చెప్తాను కానీ నేను చెప్పినా క్షమాపణ చెప్పను, ఎక్కడ ఎవరి దగ్గరైనా క్షమాపణ చెప్పడైనా కానీ సంసిద్ధంగా ఉన్నాను, నేను దానికి ఏమి సంశయించను, నేను చేయని తప్పు కూడా నేను క్షమాపణ చెప్పానని ఇప్పటికే ఆయన వీడియోలో చెప్పడం జరిగింది. నేను ఎక్కడ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను అన్నట్టు ఆయన అనుచరులు చెప్తున్నారు. నేను జూనియర్ ఎన్టీఆర్ అభిమానిని, నందమూరి నారా ఫ్యామిలీ అభిమాని నేను అని కూడా ఆయన చెప్పడం జరిగింది. గత ఎన్నికల్లో కూడా వాళ్ళే నాకు సాయం చేశారని కూడా ఆయన బహిరంగంగా వీడియోలో చెప్పడం జరిగింది. ఎవరైతే నారా ఫ్యామిలీ కానీ నా నందమూరి ఫ్యామిలీ కానీ ఎవరైతే అభిమానులు వారంతా నాకు చేయడం వల్లే నేను ఈ రోజు ఒక సీనియర్ నాయకుని పైన అనంత వెంకటరామరెడ్డి పైన ఇరవై మూడు వేల మెజార్టీతో గెలిచానంటే అదే కారణము, వాళ్ళంతా సపోర్ట్ లేదు నేను ఎలా గెలుస్తాను. ఈ రోజు నా వాయిస్ వేరే వాళ్ళు చిత్రీకరించి ఈ రకంగా చేస్తున్నారు, రాజకీయ కోణంలో భాగంగా నేను అంతా చేస్తున్నారని ఆయన అభిప్రాయపడుతున్నారు. అదే తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు మాత్రం ఇది కావాలని కొంతమంది చేస్తున్నారు అని బయటికి చెప్పడం జరుగుతుంది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ని వాంటెడ్ గా అంటే లోకల్ గా ఉండే వాళ్ళని మినహాయించి మిగతా వాళ్ళు బయట వాళ్ళని ఎక్కువ రెచ్చగొడుతున్నారు. లోకల్ లోకల్ గా ఉండే వాళ్ళకి ఎక్కువ ఈ విషయం తెలుసు కాబట్టి వాళ్ళని ఏం మాట్లాడలేకపోతున్నారు. బయట వాళ్ళని రెచ్చగొట్టి వేరే రాష్ట్రాల వాళ్ళని రెచ్చగొట్టి అదే పనిగా చేయిస్తున్నారు కొంతమంది. దీంట్లో వాళ్ళ రాజకీయ లబ్ధి పొందాలనే ఉద్దేశంతో ఇలా చేస్తున్నారు. దగ్గుపాటి రాజకీయ ఎదుగుదలని ఓర్వలేక ఇలా చేస్తున్నారు అనేసి దగ్గుపాటి దగ్గర ఉన్న వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
Right, thank you Nagendranath.
Side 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 side. అది Karthik Karthik side side.